Hello friends, welcome to my channel 3 Angels MMI. ఈరోజు సండే అండి. మా ఇంట్లో స్పెషల్ చేపల కర్రీ. ఈరోజు ఈ చేపల కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల కర్రీ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క తీరుగా చేస్తారండి. ఈరోజైతే నా స్టైల్ చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం తీసుకున్న చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒకసారి కడిగి పెట్టుకున్న ముక్కలలో కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయను పిండి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా ఉప్పు నిమ్మకాయ వేసి కడగడం వల్ల చేపకున్న నీచు వాసన బాగా తగ్గిపోతుంది. పెట్టుకున్న చేపలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసుకు మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొన్ని మెంతులు, జీలకర్ర, కరివేపాకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేగిన వీటిని ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం కొన్ని వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, మనం ముందుగా వేపి పెట్టుకున్న జీలకర్ర, కరివేపాకు, మెంతులు, కొద్దిగా పసుపు, కొద్దిగా కొబ్బరి పొడి, 2 స్పూన్ల ధనియా పౌడర్, 2 స్పూన్ల కారం పొడి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా రెడీ అయింది కదా. నెక్స్ట్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను వేయాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ముఖ్యంగా ఈ మసాలా లో ఫ్లేమ్ మీద ఎంత బాగా మగ్గితే చేపల కూర అంత మంచి టేస్ట్ వస్తుందండి.
ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఆయిల్ ఇలా పైకి రావడం స్టార్ట్ అవుతుందండి. అప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నాకైతే కారం తక్కువగా అనిపించిందండి, ఇంకొక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాని గుజ్జును వేసుకుందాం. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలాగే మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ పైకి రాగానే ఇప్పుడు మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకుందాం. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఒక్క 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాం. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చేపలను ఎప్పుడు ఉడికేటప్పుడు గరిట పెట్టి తిప్పకూడదండి. ఇలాగా ప్యాన్తో ఇలా చేస్తే ముక్క చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. ఫిష్ ముక్క బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. ఫిష్ కర్రీ ఎప్పుడైనా వేడివేడిగా ఉండడం కంటే కొద్దిగా చల్లబడిన తర్వాతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.